ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారము కేంద్రము రాష్ట్రానికి ఇవ్వాల్సింది కొండంత, ఇచ్చింది గోరంత. పది సంవత్సరాలు దాటింది, ఇప్పటికీ ఇవ్వాల్సిన దాంట్లో నైంటీ పర్సెంట్ ఇవ్వలేదు. రాష్ట్రానికి హక్కుగా లభించినటువంటి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పంగనామాలు పెట్టింది. రాయలసీమ, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ నిధులు ఇవ్వాలని విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ త్రీ కింద స్పష్టంగా పేర్కొనబడింది. కానీ ఈ యొక్క ప్రత్యేక ప్యాకేజీకి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తిలోదకాలు ఇచ్చింది. పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి దీన్ని త్వరితగతిన పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని విభజన చట్టంలో సెక్షన్ నైంటీ కింద స్పష్టంగా పేర్కొనడం జరిగింది. పది సంవత్సరాలైంది, ఇప్పటికీ నత్తనడకన సాగుతూ ఉంది పోలవరం ప్రాజెక్టు. ఆంధ్రప్రదేశ్ రాజధానికి కేంద్ర ప్రభుత్వము గ్రాంట్ రూపంలో నిధులిచ్చి అటు రాజ్భవన్, ఇటు సచివాలయం, అసెంబ్లీ, శాసనమండలి భవన్, హైకోర్టు, మిగతా మౌలిక సదుపాయాలకు కేంద్ర ప్రభుత్వమే గ్రాంట్ ఇవ్వాలని విభజన చట్టంలో section ninety four sub section four స్పష్టంగా చెప్తా ఉంది. కానీ దానికి గ్రాంట్ కాకుండా అప్పులు ఇస్తామంటుంది, అప్పులు తీసుకోమంటా ఉంది. అప్పులు మళ్ళా రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. తర్వాత విశాఖ మెట్రో, విజయవాడ మెట్రో నిర్మించాలని చట్టంలో పద్దెనిమిది షెడ్యూల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అవి రాలేదు. కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటు కావాలి, అది కాలేదు. విశాఖ, విజయవాడ, తిరుపతి విమానాశ్రయాలను అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాలుగా డెవలప్ చేయాలి కేంద్ర ప్రభుత్వం నుండి, అది చేయలేదు. ఈ విధంగా ఈ పది సంవత్సరాల్లో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, గతంలో టీడీపీ, తర్వాత వైకే వైకాపా, ఇప్పుడు కూటమి ప్రభుత్వాలు, ఇవి చేతగాని దద్దమ్మ ప్రభుత్వాలుగా ఉండి రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్నాయి. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింటే ఇవాళకు ఎప్పుడో ఇవన్నీ సమస్యలు పరిష్కారం అయి ఉండేవి, సీమాంధ్ర స్వర్ణాంధ్ర అయిండేది. ప్రస్తుతం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం టీడీపీ మీద ఆధారపడి మనుగడ సాగిస్తూ ఉంది. కనీసం ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద చట్టపరంగా, రాజ్యాంగపరంగా, న్యాయసమ్మతంగా, హక్కుపరంగా రావాల్సిన ఈ సమస్యల కోసం పోరాడి సాధించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.